కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మామూలుగా అయితే మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉన్నది, తర్వాత రుద్రూరులో ఒక కృషి విజ్ఞాన కేంద్రం, అట్లాంటి చోట వీళ్ళు మనం ఇక్కడ పొలాల్లో ఏ పంటలు పండిస్తున్నామో ఈ పంటలలో ఇంకా మెరుగైన ఉత్పత్తి కానీ దానికి మెరుగైన మరి చీడపీడలను తొలగించే విధానాలు, ఎక్కువ దిగుబడి రావడం కోసం వాళ్ళు అక్కడ పరిశోధనలు చేస్తూ ఉంటారు.
ఏమన్నాడు?
అయితే మొట్టమొదటిసారిగా తెలంగాణ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఒక 200 టీములను, ఇప్పుడు వీళ్ళు ఎట్లయితే ఒక టీంగా వచ్చారో 200 టీములను ఏర్పాటు చేసి 1200 గ్రామాలకు, అందులో మీ గ్రామాన్ని కూడా ఈ మండలంలో 2-3 గ్రామాలు సెలెక్ట్ చేసుకున్నారు.
ఎక్కనంత వచ్చాడు.
బహుశా మీ గ్రామం కూడా ఉంది. వాళ్ళే స్వయంగా వచ్చి ఒక 2 గంటలు 3 గంటలు మనకు వివరించి చెప్తారు. సంతోషం, మీరు కనీసం ఒక 25-30 మంది వచ్చారు. ఈ రైతులు మనకున్నది ఏంటంటే మనకి తెలియదు ఏం చెప్తారు వేయాలని వాళ్ళు అనుకుంటారు. రాను మనము పండిస్తున్నాం కదా, మీకు తెలుసా ఇప్పుడు మనం పండించే వరి ఒక 30-40 బస్తాల కంటే ఎక్కువ పండదు, అంతేనా? కానీ ఇప్పుడు 70 సంచులు, 70 మరి అంటే 50 క్వింటాల పైన పండేటువంటి విత్తనాలను కూడా అభివృద్ధి చేసింది. మనకు తెలియదు చాలా మందికి. తర్వాత మనం ఏం చేస్తున్నాము, ఈ గతంలో వీళ్ళు చెప్పిందే యూరియా ఏంట్రీ, డిఏపి ఏంట్రీ, నత్రజని, ఫాస్ఫరం, రకరకాల ఏదేదో చెప్పి మొత్తం మన భూమి అంటే అప్పట్లో ఏంటంటే ఉత్పత్తిని పెంచడం కోసం అవన్నీ ఉపయోగించి అప్పట్లో ఆహార కొరత ఉండే, మన ఉన్న జనానికి సరిపడ్డటువంటి ఆహారం అందుతలేదని చెప్పేసి అప్పుడు చెప్పిన మాట వాస్తవం. కానీ దానివల్ల ఏమైంది, మన భూమి ఖరాబ్ అవుతున్నది. మనం తినేటువంటి ఏదైతే ఉత్పత్తులు ఉన్నాయో అవి విషతుల్యమవుతున్నాయి. కాబట్టి ఇప్పుడు దాంట్లో కూడా మార్పులు చేసి మనం వాడేటువంటి మందులలో కూడా మార్పులు తీసుకొచ్చారు. సేంద్రియ వ్యవసాయం మీద దృష్టి పెట్టమంటున్నారు. ఇట్లా రకరకాలుగా వచ్చే మార్పులను చేపట్టి బాగా విజయవంతంగా నడుస్తున్నది. ఇప్పటికి దాదాపు ఒక నెల పైన అయింది. 13వ తారీఖు సార్, నెక్స్ట్ 13వ తారీఖు వరకు, జూన్ 13 వరకు కూడా ఈ కార్యక్రమం ఇంకా కొనసాగుతుంది. నా విజ్ఞప్తి ఏంటంటే మీరు వచ్చిన వాళ్ళైనా మీకున్న సందేహాలు అడగండి.
నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఏ ఏ రకాలు ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, ఎంతమందికి ఇస్తారు. ఇప్పుడు వాళ్ళు ఉత్పత్తి చేసిన రకాలు కూడా ఒక్కసారి అందరికి కావాలంటే కూడా ఇయ్యరు. మీ ఊరోళ్ళు ఇప్పుడు ముందుకు వచ్చి ఒక నలుగురు ఐదుగురు పోయి ఆయా మరి రకాల విత్తనాలను తీసుకొచ్చుకొని పంట పండిస్తే నెక్స్ట్ ఇయర్ మీరే ఊరందరికీ ఇవ్వచ్చు. కాబట్టి అట్లా మనము దీని వ్యవసాయం అంటే ఇప్పుడు చాలా మంది పారిపోతున్నారు. నాకు తెలిసి ఇక్కడ 30 ఏళ్ల లోపు ఒక్క మనిషి కనిపిస్తలేడు. ఓ వ్యవసాయం చేసేందుకు ముందుకు వస్తలేరు. ఎందుకంటే వ్యవసాయం చేస్తే పిల్లలు ఇస్తలేరు. వాస్తవమా కదా? పిల్లలు ఇవ్వాల్సింది ఎవరయ్యా? ఇప్పుడు మీ రైతులకు ఎవరు ఇవ్వాలా? ఇంకొక రైతు ఇవ్వాలా? ఈ రైతు ఏమనుకుంటా అంటే, నేనంటే ఏదో కింద మీద పడి ఇది నడిపిస్తున్నా కానీ నా పిల్లలతో ఇదైతే చేయొద్దు అంటున్నారు. కారణం ఏంది? ఒకప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినా కూడా పోకపోదు. మనకేంద్ర మంచిగా 20 ఎకరాల వ్యవసాయం ఉంది, 30 ఎకరాలు, మనమే 10 మందికి అన్నం పెట్టోళ్ళము, మనం ఎవరి దగ్గరకు పోయి నౌకరీ చేసుడేంద్ర అనేది. ఇప్పుడు ఉల్టా అయిపోయింది. 10 ఎకరాలు 20 ఆర్థిక స్థితికి వచ్చేసినారు. ఇది మారాలంటే మళ్ళా రైతు మంచి సమృద్ధిగా, రైతే ఇంకా రైతు అంటేనే మనం గోధుమలు పండిస్తే తయారవుతాయి. హోటల్లో పోయి మనం తినే ఇడ్లీ సాంబారు వడలు కూడా మనం పండించే వరి నుంచే వస్తున్నాయి కదా. ఏదైనా వ్యవసాయం వ్యవసాయమే. జనాభా పెరుగుతున్నది, వ్యవసాయానికి తప్పనిసరిగా డిమాండ్ వస్తుంది. చేయాల్సింది ఏంటంటే మనము కొద్దిగా దాంట్లో ఎట్లా చేస్తే మనము ఎక్కువ ఉత్పత్తి తీసుకురాగలుగుతాం, ఎక్కువ మంచి మరి పంటలు పండించగలుగుతాం, హానికరం కాని పంటలు పండించగలుగుతాం అనే విషయాన్ని తెలుసుకోవాలి. దానికోసమే ఈరోజు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఈ కార్యక్రమం చేపట్టింది. తెలంగాణ ప్రభుత్వం సహకారంతో మంచి విజయవంతంగా జరుగుతున్నది. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, మనము మరి ఎక్కువ అధిక ఉత్పత్తి దిగుబడి వంగడాలను తీసుకొచ్చుకొని పంట పండించడం ద్వారా ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కోసము దానికోసము దీనికోసము ఎదురు చూడాల్సిన పని లేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. సరే, వెనుకల ముందు వస్తాయి, ఇంకా రానట్టున్నాయి బోనస్. బోనస్ ఇవ్వడం వల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి. 500 బోనస్, తద్వారా ఏమవుతుంది, మనం ప్రభుత్వానికి అమ్ముతాం. గతంలో 200-300 తక్కువకే వ్యాపారస్తులకు అమ్ముకునేది. ఇప్పుడు ఏమైంది, మనం ప్రభుత్వానికి అమ్మడం వల్ల ఎంఎస్పి కూడా వస్తుంది. 2300 క్వింటాల్కి ఎంఎస్పి వస్తుంది, ప్లస్ 500 బోనస్ వస్తుంది. అట్లా దాన్ని మళ్ళీ అది ఏం చేస్తున్నారు, ఊరూరులో సన్న బియ్యం ఇవ్వడం ద్వారా పాపం పేద ప్రజలు కూడా 40, 50, 60 రూపాయలు పెట్టి కొనుక్కునే అవసరం లేదు. కాబట్టి మనం ఎక్కువగా దాన్ని సన్న బియ్యం వైపు, దాంట్లో అధిక దిగుబడులు ఇచ్చే వంగడాలు ఇవన్నీ కూడా సేకరించుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీ మీ సందేహాలన్నీ కూడా వాళ్ళతో మాట్లాడి తెలుసుకొని, వీలైతే రాసుకొని మీరు కూడా 10 మందికి చెప్పండి. నాకు తెలిసి మీ పక్కనే చింతలూరులో ఆయన ఉన్నాడు కదా, చిన్ని కృష్ణుడు, ఆయన కూడా అనేక ప్రయోగాలు చేస్తున్నాడు. మీరు కూడా వీలైతే ఆయనతో మాట్లాడండి. ఇప్పుడు పండిస్తున్నాడా ఇక్కడ? నిజామాబాద్ దగ్గర ఏదో చేస్తున్నట్టున్నాడు. ఉందా ఇక్కడైనా? దాంట్లో నల్ల బియ్యము, ఎర్ర బియ్యం రకరకాలు నేను చూసిన, సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నాడు. మరి ఆయనకు ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఆయన. అట్లా మనం కూడా దీంట్లో కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త పద్ధతులు, మనము తెలియదు ఏం లేదు. మనకు రైతుకు ఇవాళ కొత్తగా నేర్పడమని కాదు, తెలుసు.